హాయ్ గైస్, ఈ వీడియోలోనైతే మనం CSS గురించి చూద్దాము. దీనికంటే ముందు మీకు HTML బాగా వచ్చి ఉండాలి. మీకు HTML తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈరోజు మనం డిస్కస్ చేసేది CSS గురించి డిస్కస్ చేద్దాము. What is CSS, who introduced CSS, what are the types of CSS, ఈ టాపిక్స్ అన్ని ఈరోజు మనం చూద్దాము. ఫస్ట్ CSS అంటే cascading style sheet. It is used to apply styles or designs to the web page. అంటే ఏంటంటే ఒక వెబ్ పేజ్కి మనకి HTML use చేసి క్రియేట్ చేస్తే అది ఓన్లీ రాగా కనిపిస్తుంది. దానికి స్టైల్స్ అప్లై చేయాలంటే మనకి CSS అనేది ఖచ్చితంగా ఉండాలి. The current version of CSS is CSS3. The present version వచ్చేసి మనకి CSSలోన CSS3. It is introduced by Håkan Wiumley in the year 1994. CSSని introduce చేసినది వచ్చేసి హ్యాకమ్ విఎంలీ అనే శాస్త్రవేత్త, అనే కోడరు 1994లో ఇంట్రడ్యూస్ చేసినాడు. There are three types of CSS. మనకి త్రీ types of CSS ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి inline CSS, internal CSS and external CSS. మనం ఇండివిజువల్గా వన్ బై వన్ చూద్దాము. Inline CSS. To apply inline CSS we use style attribute within a tag and the designs will be applied only to the specific tag. అంటే ఏంటంటే మనకి పర్టికులర్గా ఒక ట్యాగ్కి స్టైల్స్ అప్లై చేయాలన్నప్పుడు స్టైల్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తాము. ఆ స్టైల్ అనే అట్రిబ్యూట్ లోపల మనము ప్రాపర్టీస్ని రాస్తాము, CSS ప్రాపర్టీస్ని. సో అది పర్టికులర్గా ఏ ట్యాగ్లోనైతే రాస్తామో ఆ ట్యాగ్కి మాత్రమే అప్లికబుల్ అవుతుంది. అది మీకు ప్రాక్టికల్గా చూద్దాం ఒకసారి. Shift+1 enter. ఇక్కడ మనం H1 అని తీసుకున్నాము. Welcome to CSS. ఇప్పుడు ఇది మనం వెబ్ పేజ్లో రన్ చేద్దాము. ఈ బ్రౌజర్ పేజ్ HTML ఫైల్ని లోడ్ చేద్దామండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ మనకు వచ్చేసి ఇది సెంటర్లో ఉంది కదా, లెఫ్ట్ సైడ్ ఉంది కదా, దాన్ని సెంటర్లో తీసుకురావాలంటే స్టైల్ అనే అట్రిబ్యూట్ యూజ్ చేసి టెక్స్ట్ అలైన్ అని అట్రిబ్యూట్ని యూజ్ చేసి ఇందులో సెంటర్ అనే ప్రాపర్టీని యూజ్ చేస్తే రీలోడ్ చేస్తే అది మనకి సెంటర్లోకి వచ్చేస్తుంది. అలాగే మనకి కలర్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేసి దానికి మనకు కావాల్సిన కలర్ని అప్లికబుల్ చేసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆక్వా అని పెట్టాను, ఆక్వాలోకి వచ్చింది. సో ఇలా మనకి ప్రాపర్టీస్ని ఇన్లైన్లో రాస్తే ఇది ఇన్లైన్ CSS కింద కన్సిడర్ చేస్తాము. అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి internal CSS. To apply internal CSS we use style tag within head tag and designs will be applied by using one of the selectors. For example, head tag, inside style tag, inside that one para For para background colour is light grey, ఇలా ఉంటుంది. అది ఎలాగంటే ఇంటర్నల్ హైపర్ లింక్ అనేది, సారీ ఇంటర్నల్ CSS అంటే ఎలా అంటే మనకి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది ఒక పారాగ్రాఫ్, దానికి మనం స్టైల్స్ అప్లై చేయాలి. ఎలా అంటే ఇంటర్నల్ సిఎస్ఎస్ని యూజ్ చేసి. సో మనకి దానికి హెడ్ ట్యాగ్లో ఉన్న స్టైల్ అనే ట్యాగ్ని యూజ్ చేసి అందులోన పి అనేది తీసుకుంటే మనకి ఏది ఇదే వెబ్ పేజ్లో ఉంది కాబట్టి పి అనేది ఏమి అదొక ట్యాగ్, ట్యాగ్కి మనము స్టైల్స్ని అప్లై చేయాలి కాబట్టి దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకునే దాన్ని సెలెక్టర్స్ అంటారు మనకి. అది ఫర్దర్ నెక్స్ట్ వీడియోస్లో మనం సెలెక్టర్స్ గురించి డీప్గా డిస్కస్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి వచ్చింది కదా, ఇక్కడ కలర్ అనే ప్రాపర్టీని యూజ్ చేసి రెడ్ పెడదాము. ఇప్పుడు రీలోడ్ చేద్దాము. సో వర్క్ అవుతుంది కదా ఇలా. ఇది ఇంటర్నల్ CSS అనమాట మనకి. అలాగే టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్. సో ఇప్పుడు లైన్ మనకి టెక్స్ట్కి వచ్చేసి కింద అండర్లైన్ వస్తుంది, అర్థమైంది కదా. సో ఇలా ఇంటర్నల్ CSS అనేది వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్టర్నల్ CSS చూద్దాము. Apply external CSS style we use CSS file with .css extension. By using one of the selectors we can apply designs and compulsory we need to link CSS to HTML file by using link tag. So ఇక్కడ ఏంటంటే మనకి ఎక్స్టర్నల్ CSS అంటే మనం ఒక ఎక్స్టర్నల్ CSS ఫైల్ని క్రియేట్ చేయాలి. style.css ఇలా చేసిన తర్వాత మనకి ఇక్కడ HTMLలోన లింక్ అనే ట్యాగ్ని యూజ్ చేసి మనము లింక్ అనే ట్యాగ్ని యూజ్ చేసి ఆ CSS file అనేది ఇక్కడ లింక్ చేయాలి. లేకపోతే మనం అక్కడ రాసే స్టైల్స్ ఇందులో వర్తించం అనమాట. సో ఇక్కడ మనం h2 అనే ట్యాగ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ CSS3 కదా. సో ఇప్పుడు మనము ఇందులోన డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు h2. So ఒకసారి రీలోడ్ చేసి చూద్దాము. h2 ఇక్కడ వచ్చింది కదా, దానికి మనం టెక్స్ట్ అలైన్ సెంటర్ పెడదాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ ఇద్దాము, ఆర్కేడ్ ఇద్దాము. సో ఇక్కడ వచ్చింది కదా, సెంటర్లోకి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్. సో ఇలా టెక్స్ట్ ప్రాపర్టీస్ అనేవి మనం నెక్స్ట్ ఒక వీడియోలో డిస్కస్ చేద్దాము అన్ని క్లారిటీగా. సో ఇది మనకి types of CSS అనేది. కొన్ని సంథింగ్ ఎక్స్ట్రా పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. Inline CSS is more having more priority compare to other internal and external CSS. అంటే మనకి ఇక్కడ ఇన్లైన్లో రాసాం చూడండి, ఇక్కడ ఈ స్టైల్ అట్రిబ్యూట్ యూజ్ చేసి దీనికి అనేది ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది మనకి. అది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ మనం h1 పెట్టి Text decoration underline. So ఈ ప్రాపర్టీ అక్కడ లేదు కాబట్టి మనకి ఇక్కడ దీనికైతే వర్క్ అవుతుంది. కానీ మనం దీనికి ఆల్రెడీ కలర్ ఉంది కదా ఆక్వా అని, దాని కలర్ చేంజ్ చేయడానికి పోతే అది వర్క్ అవ్వదు. మీకు చూపిస్తాను చూడండి, బ్లాక్ పెట్టాను కదా, ఇప్పుడు వర్క్ అవ్వదు అది. ఎందుకంటే దీనికి ఇన్లైన్ CSSలో ఉన్న ప్రాపర్టీస్కి ఎక్కువ ప్రియారిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ కలర్ ఇచ్చాం కదా, దీనికి అనేది ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది ఇక్కడ ఇచ్చిన దానికంటే. సో ఇలా వర్క్ అవుతుంది. మనకి CSS comments వచ్చేసి, కామెంట్స్ అంటే తెలుసు కదా, అది అప్లికబుల్ కాకోకుండా ఉండడానికి కామెంట్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయి CSSలోన. ఫ్రంట్ స్లాష్ స్టార్, ఈ లాస్ట్లోనే మళ్ళీ స్టార్ స్లాష్. సో ఇలా ఇచ్చేస్తే ఇది మనకి కామెంట్స్ కింద కన్సిడర్ చేస్తాము. Thank you.